హరేనా హరేనా హాయ్ చిన్న నర్సప్ప గారు హాయ్. వచ్చిందిలే వచ్చిందిలే, అప్కమింగ్లో పడింది, ఇప్పుడు దాకా రాలి, ఇప్పుడే వచ్చింది. జస్ట్ అప్కమింగ్లో పడి వచ్చింది ఏందో. అన్నా మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అన్నా.
వచ్చే
Mic check, all check brother, all check.
ఓకేనా? Okay, thank you. పెద్దలను వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆ జత తరఫున ఒకరికి ఓనర్ గారికి ఒకరికి అవకాశం అండి పర్యవేక్షించుకోవడానికి. ఇతరులంతా కూడా అటువైపుకి వెళ్ళిపోవాలి.
మీరు గొంతు అయిందన్నా ఏం జరగాలి. అండ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
జత తరఫున ఒకరికి మాత్రం అవకాశం అండి పర్యవేక్షించుకోవడానికి, ఇతరులంతా కూడా అటువైపుకి వెళ్ళిపోవాలి. శ్రీ వెదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
చప్పట్లు చప్పట్లు చప్పట్లతో అందరూ.
ఏమండి అర్థం చేసుకోవాలి. రావాలి, ఒకరు రావాలి, ఒకరే ఒకరికి మాత్రం అవకాశం అండి. ఓనర్ గారికి ఒకరికి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ వెదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హీట్ వచ్చింది ఫోను.
Media Balu, Balu brother.
Shri Vedurupaka Vijaya Durga అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ఏడవ జతగా ప్రదర్శన ఉన్నాయి. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎల్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నీకు జెండా పడింది ఖచ్చితంగా, జెండా నీడ పడింది, అందుకని చల్లగా ఉంది.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జెండా నీడ.
ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో వెన్నూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఆర్కే బాబాయ్లో రెండు పళ్ళలో ఒక జత ఉంది బ్రో, న్యూ కేటగిరీలో ఉంది,
ఈ గ్యాలరీలో వాళ్ళు బయటికి వెళ్ళాలండి, కూర్చోవాలి.
శ్రీ వెదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో G P చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జూనియర్స్లో ఉంది, సీనియర్స్లో ఉంది. అంతవరకే నాకు ఐడియా ఉంది బ్రో.
ఏమండి, ఈ గ్యాలరీలో వాళ్ళు కూర్చోవాలి, లేదా బయటికి వెళ్ళాలి. వెనకటి వాళ్ళకి ఇబ్బందిగా ఉంది.
కెమెరా సరిగ్గా రావట్లేదా? అంటే ఏమైంది బ్రో? బ్లరర్ వస్తుందా లేకపోతే ఏమైంది?
ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో వెండ్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
బ్లరర్ వస్తుందా లేకపోతే వీడియో అటు ఇటు తిరిగేటప్పుడు అప్ అండ్ డౌన్ అవుతుంది బ్రో?
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి.
ఈ గ్యాలరీలో వాళ్ళు బయటికి వెళ్ళాలండి. పోలీసు వారు మాకు సహకరించండి. ఎక్కడున్నారు ఒకసారి గ్యాలరీలో రండి.
ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి.
బుగ
ఎండ్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
బుగ
ఆ తదుపరి తొమ్మిదవ జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు బుల్స్ మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు కూడా రెడీగా ఉండాలి.
అర్థం కాలేదు బ్రో. అంటే
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఏడో జతగా.
ఓహో, అటువైపు ఇటువైపు తిప్పేటప్పుడా? ఓకే బ్రో, ఓకే, ఈసారి ఇంక కరెక్ట్గా వచ్చి చూడు బ్రో.
దయచేసి ఇక్కడ వేదిక ముందు నిలబడ్డ వాళ్ళు ప్రక్క రావాలండి, కూర్చోవాలి లేదా ప్రక్క రావాలి. ఇటు ఆ వేదిక ముందు నిలబడొద్దు అక్కడ ఎవరు కూడాను.
ఇంకొచ్చింది చూడైతే
దయచేసి అక్కడ నిలబడొద్దండి. మీకే వేదిక ముందు ఇక్కడ ఎడం వైపు ఉన్న వాళ్ళు
పోలీసు వారు మాకు సహకరించండి సార్.
ఇక్కడ వీళ్ళు కూడా కూర్చోవాలండి. మీరు కూడా పైన ఖాళీ ఉన్నాయి కావాలంటే కొంతమంది
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
దయచేసి అక్కడ అక్కడ ఖాళీ చేయాలని
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
బ్రో. లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో.
సైడ్ వాళ్ళు అక్కడ ఖాళీ చేయాలి,
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు పట్టుకోరాదు, క్రమశిక్షణ పాటించాలి. ఎండ్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
అక్కడ ఖాళీ చేయాలండి.
పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది.
వేదిక ముందు ఖాళీ చేయాలి, నిలబడద్దు అక్కడ ఎవరు. పోలీసు వారికి విజ్ఞప్తి, ఇక్కడ వేదిక దగ్గర ముందు ఎడం వైపున్న వాళ్ళని ఖాళీ చేయించాలి.
శ్రీ వెదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ వెదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
ఏమవుతుంది?
ఎనిమిదవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎండ్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ నిలబడ్డారు, ఇక్కడ వేదిక దారిలో నిలబడ్డారు వీళ్ళు కూడాను.
తినలేదు బ్రో,
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తాటికొండ మస్తానం టీవీఎస్ షోరూమ్ కట్టా పూర్ణయ్య మాజీ ప్రెసిడెంట్.
తినలేదు బ్రో.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా మెట్ల మీద లేండి అన్న, మెట్ల మీద లేవాలా? ఆ కేబుల్ వెళ్ళిపోయిందంటే లైవ్ మొత్తం అయిపోతుంది. దయచేసి కొంచెం అర్థం చేసుకోవాలి.
అలా ఇట్లా వచ్చేసే ప్రవీణు.
పెద్దగా
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు, అదే కొనసాగుతారు. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం.
గ్యాలరీలో వాళ్ళు నిలబడద్దండి, కూర్చోండి. గ్యాలరీలో వాళ్ళు కూర్చోవాలండి.
మేళ చెరువా?
మన శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు వచ్చేసారు. వారి వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆ లైవ్ కేబుల్స్ ఉన్నాయండి, కొంచెం ఆ లైవ్ కేబుల్స్ దగ్గర కొంచెం దూరంగా ఉండండి. సరే నారాజు, నారాజు ఆ లైవ్ ఒకటి తిప్పమ్మా.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you bro.
వస్తానన్న లైవ్ ఒకటి తిప్పు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది.
కెమెరా కనెక్ట్ అవ్వాలా చూడు ఒకసారి. బ్రైట్నెస్ పెంచల్లా,
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నవి.
బ్రైట్నెస్ పెంచు.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
క్లీనింగ్ సెక్షన్ వాళ్ళు ఎక్కడున్నా కానీ కొంచెం స్టేజ్ దగ్గరికి రండి అమ్మా.
ఎనిమిదో జతగా ఎల్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. వచ్చి రెడీగా ఉండాలని మీ జత. ఎనిమిదో జత వారు బయలుదేరి వచ్చి రెడీగా ఉండాలి. నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది.
పద్నాలుగు జత పదిహేను అయితే ఆర్కే బాబాయ్ వాళ్ళు, పద్నాలుగు చూడాలి బ్రో.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నది. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆర్కే పదిహేను.
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలండి. లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎల్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
అన్న సంజయ్ రావు అన్న కూర్చోండి మీరు స్టేజ్ మీద. అన్న స్టేజ్ మీద కూర్చోవాలి మీరు. స్టేజ్ మీద తిరగొద్దు అన్న, కూర్చోండి అన్న. వెనకాల షేర్ చేసాం అన్న. ఉబరన్న కూర్చోండి.
జీపీ చౌదరి బుల్స్
దయచేసి కూర్చోవాలంటే అక్కడ ఎవరు ఉండద్దు.
గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రామకృష్ణ గారు రండి.
రైతు సంఘ నాయకులు పెద్దలు రండి, స్టేజ్ మీద కూర్చోండి సార్, అక్కడ నిలబడొద్దండి.
చిరుబాబు రమేష్ గారు లీగల్ అధ్యక్షులు వారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నది.
పద్నాలుగో కాడి తోటలవారిపాలెం అన్నయ్య,
రెండు నిమిషములు ఉన్నది.
తోట గాయత్రి చౌదరి గారంట. పద్నాలుగో కాడి
రెండు నిమిషములు ఉన్నది.
తోటలవల్లేరుపాలెం, అత్తోట గాయత్రి చౌదరి గారు.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎల్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. తీసుకురావాలని మీ జత.
కూర్చోండి పెద్దాయన, ఎన్టీఆర్ బొమ్మ గారి దగ్గర కూర్చోండి మీరు.
చిరుబాబు శేషగిరి గారు ఐదు వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది పోటీలకి.
చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నవి.
బాబాయ్ ఫస్ట్ కేసు దగ్గర కానిస్టేబుల్ అన్న కొంచెం వాళ్ళని కూర్చోమని చెప్పండి, స్టేజ్ మీదకి రామని చెప్పండి.
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఈ గేటు ముందు ఉన్నవారు తప్పనిసరిగా ఆయన ఖాళీ చేయాలంటే దయచేసి క్రమశిక్షణ పాటించండి.
అన్న అక్కడ ఎంట్రన్స్ లో
పాపం ఆగాలి. జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాల వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పగలకూడదు, తోకలు టచ్ చేయకూడదు,
బ్రో దయచేసి లైక్ చేయని వారంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి bro.
కర్రతో పొడవకూడదు, కర్రతో పట్టకూడదు. సమయము పూర్తయినది.
Please bro, like share subscribe bro. Like చేయని వారంటే దయచేసి లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేయండి అన్న ప్లీజ్ అన్న.
అమ్మా కూర్చోండి అమ్మా, కూర్చో అన్నా. సంజయరావు అన్న కూర్చోండి అన్న, సంజయరావు అన్న కూర్చొని స్టేజ్ మీద రమాకండి అయ్యా.
దయచేసి క్రమశిక్షణ పాటించండి. ఇక్కడ వేదిక ముందు ఉన్న వాళ్ళు ప్రవేశ ద్వారం వద్ద ఖాళీ చేయాలి. దయచేసి అక్కడి నుంచి ప్రక్కన రావాలండి.
ఈ యొక్క కార్యక్రమం
ఇక్కడ కుర్చీ ఖాళీ ఉంది.
అఖిల భారత ఒంగోలు జాతి ఎడ్లు ప్రదర్శన ఎడ్లు పందాల యొక్క ఈ యొక్క లైవ్ ని రాఖీ న్యూస్ లోకల్ ఛానల్లో ఇరవై నాలుగు ఇరవై ఐదు అలాగే డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నర్సాపేట శాసనసభ్యులు వారి యొక్క ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అకౌంట్ లో లైవ్ వస్తుంది.
శ్రీ వెదురుపాక విజయ దుర్గ అమ్మవారి ఆశీస్సులతో G P చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల మూడు వందల ఇరవై ఐదు అడుగుల పది అంగుళములు. నాలుగు వేల మూడు వందల ఇరవై ఐదు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో.
ఫస్ట్ స్థానంలో ఉన్నాయి.